ఇక బాలయ్య బాబు ప్రస్తుతం వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ వంటి చిత్రాలతో వరుస హిట్లు అందుకొని ఫుల్ ఫామ్లో ఉన్నారు. ఇక ప్రస్తుతం అయితే బోయపాటి శ్రీనుతో అఖండ 2 సినిమా చేస్తున్నాడు. మరి ఇప్పుడు గోపిచంద్ మలినేని బాలయ్యతో మరో మూవీ చేసేందుకు రెడీ అవుతున్నాడని తెలుస్తోంది. ఇప్పటికే గోపీచంద్ మలినేని బాలయ్యకు కథ చెప్పినట్టు, ఆ కథ కూడా బాలయ్య ఓకే చేసినట్టు తెలుస్తోంది. ఇక త్వరలోనే ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటిస్తారని తెలుస్తోంది. ఎలాగో జూన్ 10న బాలయ్య బర్త్డే ఉంది కాబట్టి ఆ రోజు ఈ మూవీని ప్రకటించే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఇక గోపీచంద్ మలినేని రీసెంట్గా సన్నీ డియోల్తో మంచి హిట్ అందుకున్న సంగతి తెలిసిందే. ఇక అఖండ 2 తర్వాత బాలయ్య బాబు సినిమా ఉండే అవకాశం ఉంది. ఇక ఈ సినిమాని కూడా మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళే నిర్మించే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఇక బోయపాటి దర్శకత్వంలో బాలయ్య చేస్తున్న అఖండ 2 షూటింగ్ ప్రస్తుతం జార్జియాలో నడుస్తోంది.
సో చూడాలి మరి బాలకృష్ణ అఖండ 2 తర్వాత ఏ ప్రాజెక్ట్ని పట్టాలెక్కిస్తాడు అని.